నాసిరకం పనుల కారణంగానే జెన్కో యాష్ పాండ్ కు గండి పడిందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. కరోనా సీజన్లో అధికారుల పర్యవేక్షణ లేకుండానే యాష్ పాండ్ కట్ట నిర్మాణం జరిగిందని ఆయన తెలిపారు. అప్పటి పాలకులు కలెక్షన్పై దృష్టి పెట్టారే కానీ నాణ్యతను పట్టించుకోలేదని ఆరోపించారు. యాష్ పాండ్కు పడిన గండిని బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బొబ్బేపల్లి సురేష్ నాయుడులతో కలిసి పరిశీలించిన సోమిరెడ్డి జెన్కో ఇంజనీరింగ్ అధికారులతో చర్చించారు. మరోసారి యాష్ పాండ్ కట్ట తెగకుండా శాశ్వత పరిష్కారం చూపడమే లక్ష్యంగా చర్యలు చేపడతామని సోమిరెడ్డి ప్రకటించారు. సుమారు 300 ఎకరాల్లో బూడిదతో కూడిన నీరు చేరిందని, దాదాపు 100 ఎకరాల్లో బూడిద మేట వేసిందని తెలిపారు. నిర్ణీత ప్రమాణాల ప్రకారం గ్రావెల్, బంకమట్టి వాడకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందన్నారు. యాష్ పాండ్ నిర్మాణ పనులు నాణ్యతలో జరగలేదని గతంలోనూ తాను అనేకసార్లు చెప్పానన్నారు. బూడిద ప్రభావంతోనే ఈ ప్రాంతంలో సుమారు 300 ఎకరాల్లో చాలా ఏళ్లుగా పంట దిగుబడి సగానికి సగం తగ్గిపోయిందన్నారు. సుమారు 250 ఎకరాలు అసలు పంటలు పెట్టలేని పరిస్థితి ఏర్పడి సైనాపురం, ముసునూరిపాలెం, వరకవిపూడి, ఆమదాలపాడు రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ప్రస్తుతం పడిన గండిని యుద్ధ ప్రాతిపదికన పూడ్చేందుకు అధికారులు చర్యలు చేపట్టారని వెల్లడించారు. భవిష్యత్తులోనూ ఇబ్బందులు లేకుండా యాష్ పాండ్ నుంచి బుకింగ్హామ్ కెనాల్ వరకు కాంక్రీట్ కెనాల్ నిర్మాణం చేపట్టాలని అధికారులకు సూచించామన్నారు. బూడిద మేట కారణంగా 2 ఏళ్ల వరకు ఆ భూముల్లో పంట పండే అవకాశం లేదని, నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు కలెక్టర్, జెన్కో, ఇరిగేషన్ అధికారులతో సమీక్షించి చర్యలు తీసుకుంటామన్నారు.
సార్, కంప్లీట్గా ఫిల్టర్స్కి, ఆర్జన్ ఫిల్టర్స్కి, వర్టికల్ ఫిల్టర్స్కి శాండ్ పోయారు సార్. కనీసం మొత్తం శాండ్ పోయకుండా దానికి ఏం చేశారు? యాష్ నింపారు.
యాష్ బాడీ సార్, బాడీ మధ్యలో తెల్లగా కనిపిస్తుంది.
ఆ శాండ్ కూడా ఒరిజినల్ శాండ్ కాదు సార్, పొలాల్లో తీసుకొచ్చి పోసింది.
Sand sir.
కేవలం గ్రిడ్ కానీ దానికేసిన ఫిల్టర్స్ కానీ కూడా నాసిరకం అయ్యటం వల్ల ఈ పరిస్థితి. ఆ రోజు చెప్పాము సార్, మేము ముందుగానే చెప్పాము, వినలేదు వాళ్ళు. కాంట్రాక్టర్ ఏం లేదు అందులో కరోనా.
150 ఎకరాలు అసలు పంట పెట్టని పరిస్థితి వచ్చేసింది. దానికి రెమెడీ ఏంటంటే ఈ ల్యాండ్ ఎక్కడ దాకుందో అక్కడ ఒక కాంక్రీట్ వాల్ కట్టేసేసేసుకొని ఇక్కడ కట్ట కింద ఒక కెనాల్ తీసుకుపోయి ఎక్కడో దగ్గర ప్రీ కెనాల్లోనో దేంట్లో దాంట్లో కలిపేకపోతే మేము సాగు చేసుకోలేము. నాకు ఇప్పుడు కాదు, 2-3 సంవత్సరాలు.
ఎవరు కూడా విజిటింగ్ రాకపోవడం వల్ల ఇష్టానుసారంగా ఆయనే రాజు ఆయనే మంత్రిలా చేసుకున్నారు. విజిటింగ్ కూడా ఆ రోజు ఒక్క ఏఈ కానీ, డి కానీ, ఈ కానీ, ఎస్సీ గారు కానీ, క్వాలిటీ వాళ్ళు ఎవరు రాలేదు. 2021, 2020, సో ఆ 2 ఇయర్స్లో జరిగింది.
చెరువు దాకా వచ్చేసింది.
చెరువు
ఎకరాలు పంట దెబ్బతినిపోతూ వచ్చింది అని అంటాడు.
దీనివల్ల కూడా పంట సరిగా కూడా పండకుండా ఉప్పు నీళ్ళు సీపేజ్ వల్ల కూడా డ్యామేజ్ అవుతా కూడా ఉండేది. అది ఒక కెనాల్ ఒకటి, పెద్ద కెనాల్ ఒకటి, దాన్ని డ్రైనేజ్ వాటర్ రాకుండా కూడా వాళ్ళు దాన్ని తయారు చేసుకోవాలి.
సాయంత్రం అరౌండ్ 6:30 7 o'clockకి యాష్ పాండ్ బండ్ కట్ అయిపోయింది. ఇక్కడ పైనంపురం దగ్గర 200-300 ఎకరాలు ఈ నీళ్లు పారినాయి. ఒక 7, 8, 10 ఎకరాలు యాష్ సిల్టప్ అయిపోయింది. ఇది క్వాలిటీ పని జరగలేదనేది లోకల్గా అందరి ఆరోపణ. మేము చూసాము కళ్ళారా. అప్పుడు 20 నుంచి 22 వరకు కరోనా టైంలో ఎవరు లేనప్పుడు పనిచేసినారు. అధికారులు కూడా సూపర్విజన్ తక్కువ. అక్కడ వాడాల్సిన గ్రావెల్ క్వాలిటీ శాండ్ వాడకుండా వర్టికల్ శాండ్ మధ్యలో వేసింది కూడా మట్టితో కలిసింది వేశారు. ఇప్పుడు కనపడుతుంది అక్కడ. అందుకని ఈ పరిస్థితి వచ్చింది. మేము ముందు నుంచి చెప్తున్నాం, నేను కూడా చెప్తానే వచ్చా, క్వాలిటీ బాగా జరగలేదు. ఇక్కడ 300 ఎకరాలు ఈల్డ్ తగ్గిపోయింది. చాలా సంవత్సరాల నుంచి 4 పుట్లు పండేది 2 పుట్లకు పడిపోయింది. ప్లస్ 250 ఎకరాలు అసలు పైర్లు పెట్టని పరిస్థితి వచ్చింది. ఇటు పైనాంపురం, వరకాపూడి, ముసనూరపాలెం, ఆమదాలపాడు ఈ గ్రామాలన్నిటికీ నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే దీన్ని ఫిల్ చేయాలా, ఈ బ్రీచ్ని క్లోజ్ చేయాలా. ప్లస్ ఇంకొక అందరూ ఇంకోటి కోరేది, నేను కూడా చెప్పి ఇరిగేషన్ వాళ్ళని ఒక వాల్ వీళ్ళకి కింద ఈ బండ్ కింద ఎంత దూరం వీళ్ళ ల్యాండ్ ఉంది, జెన్కో ల్యాండ్ ఉందో అక్కడ ఒక బార్డర్లో కాంక్రీట్ వాల్ మాట్లాడతాను చెప్పండి. సో కాంక్రీట్ వాల్ వేసి మధ్యలో కెనాల్ మాదిరిగా తీసి ఆ నీళ్లు పోయేసేసి ఆ బీ కెనాల్లో కలిసేటట్టు డిజైన్ చేయమని చెప్పి చెప్పాం. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ ఈ టోవాల్ ఒకటి కడుతున్నారు. ఈ బండ్లో లీకేజెస్ కిందకి పోకుండా బండ్ బ్రీచ్ కాకుండా స్టార్ట్ చేశారు ఆ బౌల్డర్స్తో. అది కూడా పని జరుగుతుందని చెప్పి సిఈ గారు, ఎస్సీ గారు చెప్పారు. అది కూడా త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఈ సిల్టప్ అయిపోయింది. ఈ ఏదైతే ఈ బ్రీచ్ అయిపోయి ఎన్ని ఎకరాలు మేట పెట్టిందో దాన్నంతా వెంటనే దాన్ని తొలగించాల్సిన అవసరం ఉంది. మేట తొలగించినా 1-2 సంవత్సరాలు వాళ్ళకి పంటలో దిగుబడి రాదు. అది కూడా చూడాల్సిన బాధ్యత మా మీద ఉంది. నేను జిల్లా కలెక్టర్కి చెప్తాను, ఇటు జెన్కో ప్లస్ ఇరిగేషన్ అందరినీ రమ్మంటాం, ఆ బీ కెనాల్కి సంబంధించిన వాళ్ళు రమ్మంటాం. శాశ్వతంగా ఇక్కడ పరిష్కారం చేసే విధంగా చూస్తాం. ఈ పని జరిగేటప్పుడు గతంలో ఉన్న పెద్దలు, ఆయన అధికారంలో ఉండే పెద్దలు ఎంత కలెక్షన్ వస్తుందో చూసారే కానీ ఎవరైనా రావటం, ఈ పని క్వాలిటీ గురించి చూడటం, ఇక్కడ లోకల్ ప్రజలు మొత్తుకుంటున్నారు. నేను మొదటి నుంచి వింటానే ఉన్నాం, నేను చెప్తానే వచ్చా. 300 ఎకరాలు అక్కడ పంట పండించుకోలేని పరిస్థితి వస్తూ ఉంది ఈ క్వాలిటీ లేని వర్క్ వల్ల అని చెప్పి చెప్తానే వచ్చా. అది ఈరోజు మనం చూస్తున్నాం కళ్ళారా. అందుకని ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటాం. నేను కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పెట్టించి అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసి అట్లా హెడ్ క్వార్టర్స్ నుంచి డైరెక్టర్ జెన్కో నుంచి కూడా ఏమేం కావాలో ఇమ్మీడియట్గా శాంక్షన్స్ చేయించి ఎనర్జీ సెక్రటరీతో కూడా మాట్లాడి సమస్యలు పరిష్కారం చేస్తాం. ఇంకోసారి ఇటువంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులందరి మీద ఉంది.
రైతు.